తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ నరసింహ కిషోర్ ఆదేశాల మేరకు జిల్లాలో బాల కార్మిక వ్యవస్థ నిర్మూలన కొరకు టాస్క్ ఫోర్స్, కార్మిక శాఖ, పోలీస్ శాఖ సంయుక్తంగా ప్రత్యేక చర్యలు చేపట్టారు. జిల్లా పోలీస్ కార్యాలయంలో బాల కార్మికుల తనిఖీ, విముక్తి దళంను అడిషనల్ ఎస్పీ ఎన్ మురళీకృష్ణ జెండా ఊపి ప్రారంభించారు. తనిఖీలు నిర్వహించి వివిధ సంస్థల్లో పనిచేస్తున్న బాల కార్మికులను గుర్తించి ఆ యాజమానులపై చర్యలు తీసుకోవాలి అని తెలిపారు. జిల్లాలోని బాల కార్మికులను గుర్తించి వారిని సంబంధిత జువెనల్ హోమ్ తదితర పునరావాస కేంద్రాల్లో చేర్పించి ఉచిత విద్య, ఉచిత వసతి, ఉచిత భోజనం, మంచి ఆరోగ్యం కల్పిస్తామన్నారు.
విషయంలో హోటల్స్ కానీ, ఇటుక కంపెనీల్లో కానీ, ఇటుకలు తీసే దగ్గర కానీ బాల కార్మికుల్ని ఎక్కడైనా ఎంగేజ్ చేస్తే వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకోబడతాయి. అలాగే వాళ్ళు ఎక్కడైనా ఉంటే ఈ బెగ్గర్స్ పాయింట్స్, బెగ్గర్లుగా తయారు చేయడం లేదా వివిధ రకాలుగా వాళ్ళని వాడుకోవడం జరుగుతుంది. అటువంటి వాటిలో ఉన్న వాళ్ళని కూడా తనిఖీ చేసి వాళ్ళందరినీ కూడా కన్సర్న్ డిపార్ట్మెంట్కి, చైల్డ్ వెల్ఫేర్ ఆఫీసర్స్కి అప్పచెప్పడం, child welfare department, police department, అన్ని డిపార్ట్మెంట్లు ఏకమై ఈ యొక్క టీమ్గా ఉండి మొత్తం అంతా తిరిగి బాలల విముక్తి కోసం పనిచేయడం జరుగుతుంది. దానిలో భాగంగానే రైల్వే స్టేషన్స్, బస్ స్టాండ్స్, ఈ ట్రాఫిక్ పాయింట్స్, హోటల్స్ అన్నీ కూడా తిరిగి తనిఖీ చేయడం కోసం, విముక్తి, పిల్లలకు విముక్తి కలిగించడం, సరైన చదువు, వాళ్ళ యొక్క భవిష్యత్తు, ఆరోగ్యం అన్నీ చూసేందుకు సరిగ్గా వాళ్ళందరినీ కూడా కన్సర్న్ డిపార్ట్మెంట్స్కి అప్పచెప్పి వాళ్ళకి మంచి ఆరోగ్యాన్ని, అట్లాగే ప్రోటీనైజ్డ్ ఫుడ్, ఎడ్యుకేషన్ గవర్నమెంట్ సైడ్ నుంచి కూడా అందించే కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రభుత్వం తీసుకున్న చర్యల్లో భాగంగా ఇవన్నీ చేయడం జరుగుతోంది. కాబట్టి ఈ రోజున ఈ యొక్క దళాన్ని మరి ప్రత్యేకంగా నియమించి పంపించినందుకు, పంపించడానికి ఇచ్చిన ఉత్తర్వులు ఇచ్చిన అధికారులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మా ప్రత్యేకంగా మా ఎస్పీ గారికి.